Karimnagar వావిలాలపల్లి ఆల్ఫోర్స్లో కౌస్తుభం పేరుతో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా చదువుకొని ఉన్నతంగా రాణించాలన్నారు నరేందర్ రెడ్డి. తరగతి గదుల్లో నేర్చుకున్న విషయాలను ఎప్పటికప్పుడు సాధన చేస్తూ ఉత్తమంగా ఉండాలని చెప్పారు. విశ్వంలో చోటు చేసుకునే పలు విధానాలను తెలుసుకొని ముందంజలో నిలవాలని సూచించారు. ప్రతి విషయాన్ని క్లుప్తంగా విశ్లేషించి పట్టు సాధించాలని చెప్పారు. పురాణాల పట్ల మరియు ఇతిహాసాల పట్ల అవగాహన ఉండాలని వారు కోరారు. ప్రతి విద్యార్థి సమయాన్ని వృధా కాకుండా చూడాలని, చదువుకునే సమయాన ఎన్నో ఆటుపోట్లు ఉంటాయని వాటిని అధిగమించి ముందుకు పయనించాలని తెలిపారు.
PB2 Topaz Boys, Nahimuddin, Mohammad Rehan Khan.
वो तुमको का फीवर है चढ़ने लगा।
Small children with so much enthusiasm. They want to participate in cultural activities and parents wants to see the activity of their children. And in between, we have our chairman giving an excellent message. He has covered everything to the parents, to the students, to everyone. And we have here very distinguished personality, our district collector, madam, her parents, and Dr. Sab, her husband, everyone is here. Really, it is such a pleasant evening.
Minds పైన, తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ ఏ విధంగా ఇంకా మన పిల్లలు ముందుకు తీసుకెళ్లాలనేది ఈ ఇయర్ బాగా చేశామని అనుకున్న ఇయర్ ఎండింగ్ కల్లా మళ్ళీ కొన్ని సజెషన్స్ వస్తున్నాయి. Yes, next year we too go into this way. ఎన్ని రోజులు కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ చెప్పాము. నెక్స్ట్ ఇయర్ నుంచి మన హయ్యర్ క్లాస్ పిల్లలకి instead of computer science we are introducing artificial intelligence. For the higher class children, 6th, 7th, 8th children, along with this artificial intelligence we are introducing robotics also. అంటే ఇవాళ ప్రపంచం చాలా ఫాస్ట్గా మారిపోతున్నది. మరి దాన్ని మన పిల్లలు అందుకునే స్థాయిలో ఫ్యూచర్లో ఎదగాలంటే వీళ్ళని అన్ని రకాలుగా ఇప్పటి నుంచే ఎక్స్పోజర్ చేయాలని చెప్పేసి నిరంతరంగా ఆలోచిస్తూ ఇయర్ టు ఇయర్ మన కరికులంలో ఎన్నో కొత్త కొత్తవి ఇంక్లూడ్ చేస్తూ టీచర్స్ని మంచి ట్రైన్డ్ టీచర్స్ని చేస్తూ ప్రతి ఇయర్ కూడా మరి మన రికార్డ్స్ని మనమే బ్రేక్ చేసుకుంటూ అద్భుతంగా మనం ముందుకు సాగిపోతున్నాం.